Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఐదవ రోజు జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు BDRC bulls బావినేని ధార్మిక్ రామ్ చౌదరి గారు, పెనమలూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. ఓకే పెదనాన్న, ఓకే పెదనాన్న. BDRC bulls బావినేని ధార్మిక్ రామ్ చౌదరి గారు, పెనమలూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. చూశారు కదా, thank you.